Welcome to T V eight Vizag. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు టీవీ ఎయిట్ వైజాగ్ నుండి. ఈరోజు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ తన పార్టీ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మున్సిపాలిటీలో ఉన్న మహిళా నాయకురాళ్లను, వివిధ మండలాలకు చెందిన జడ్పీటీసీలను, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షురాలు, అదేవిధంగా నాతవరం మండలం జడ్పీటీసీ, మాకవరపాలెం జడ్పీటీసీతో పాటు నర్సీపట్నం మండలం ఎంపీపీ తదితరులను ప్రతి ఒక్కరిని ఆహ్వానించి వారందరినీ ఘనంగా సన్మానించి వారికి బహుమతులను అందజేశారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ దంపతులు. ఎమ్మెల్యే సతీమణి కళావతి కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆమె వీరందరితోని కలిసి వారిని సగౌరవంగా గౌరవించి వారి ఆదరాభిమానాలు తమకెన్నడూ ఇలాగే ఉండాలని ఆమె కూడా వీరందరితో పాటు కొంచెం సేపు ముచ్చటించారు. అనంతరం వీరంతా కలిసి కార్యక్రమ నిర్వహణ విషయంలోనూ, కార్యక్రమం దిగ్విజయంగా జరిగే విషయంలోనూ ఎమ్మెల్యే దంపతులకు సహకరించారు. ముందుగా కేకును కట్ చేసి సంబరాలు జరుపుకొని అనంతరం గ్రూప్ ఫోటోలకు దిగి ప్రతి ఒక్కరూ కూడా ఎమ్మెల్యే దంపతులిద్దరితోనూ ఫోటోలు దిగే కార్యక్రమానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారని చెప్పవచ్చును. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు లోచుల సుజాత, నర్సీపట్నం ఎంపీపీ సుర్ల రాజేశ్వరితో పాటు పప్పుశెట్టిపాలెం సర్పంచ్ ఎం విజయలక్ష్మి తదితరులు ఎమ్మెల్యే దంపతులను ఘనంగా సన్మానించారు. వారికి పుష్పగుచ్చాలను అందజేసి వారిని కూడా ఆనందింపజేశారు ఈ ప్రజాప్రతినిధులు. లోచల సుజాత ప్రస్తుతం ఏఎల్పురం సర్పంచ్. అదేవిధంగా మీడియా కవరేజ్ కూడా చాలా అద్భుతంగాను అతి ఎక్కువ మంది విలేకరులు కూడా హాజరయ్యారు. విలేకరులకు కూడా వీరు స్వీట్ బాక్సులను అందజేసి స్వీట్ బాక్సులను పంపిణీ చేసి వారిని ఆనందింపజేశారు. అయితే ఎమ్మెల్యే తన సొంతంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఏ ఒక్కరూ మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూడా మాట్లాడారు. అందరికీ శుభాకాంక్షలను కూడా తెలియజేశారు. ఆ వివరాలను కూడా ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. అయితే కేకులు తినిపించే విషయంలో కానీ, ఒకరినొకరు గౌరవించుకునే విషయంలో కానీ ఎమ్మెల్యే ఎప్పుడూ కూడా కొద్దిగా హుందాతనంగానే ప్రవర్తిస్తారనే విషయాన్ని మరొకసారి రుజువు చేశారు. ఈ విషయాన్ని అక్కడికి వచ్చిన మహిళా మనులందరూ కూడా గుర్తించి వారిని ఆనందింపజేసి వారి చేత గౌరవాన్ని పొందారు. ఇప్పుడు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you T V Vizag, me M A Raju.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటున్నాను అండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మహిళలందరూ కూడా గౌరవించుకునే రోజు ఈరోజు. అందుకని అన్ని రంగాల్లో ఉన్న అన్ని ప్రతి మహిళని కూడా ఈరోజు ప్రతి ఏటా కూడా మార్చి ఎనిమిదో తారీఖుని మరి గౌరవించుకునే రోజు కనుక ఈరోజు ఆ సమ ఆ సందర్భంగా ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో, నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న మా మహిళా నాయకులందరినీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం వాళ్ళు సత్కరించాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, మరి ఐదు సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ గారు మహిళల పట్ల ఏ విధంగా బ్రహ్మాండంగా చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఒక రాజకీయంగా కానీ, మరి నామినేటెడ్ పదవుల విషయంలో కానీ, మరి వర్క్స్ విషయంలో కానీ, అలాగే పదవుల విషయంలో కానీ, అన్ని విషయాలు కూడా అన్ని రంగాల్లో కూడా మహిళలకు ఎంతో ప్రాధాన్యత సంగతి చూసాం. అందులో భాగంగా ఈరోజు ఐదు సంవత్సరాల కాలంలో మహిళలందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో రాష్ట్రంలో మరి ముందంజలో ఉన్న సంగతి మరి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈ సందర్భంగా మరొకసారి మరి ఈ కార్యక్రమం పాల్గొన్న మహిళలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా వారిని కోరుతున్నాను సార్. Thank you sir. నమస్తే.